స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మోసపోయేవాళ్ళుంటే మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు. అది సామాన్యులైతే తెలీదు అనుకుందాం. కానీ సినీ సెలబ్రిటీలను సైతం మోసం చేసేవాళ్ళు బోలెడంత మంది ఉన్నారు అన్న విషయం అనేక సందర్భాలలో వెలుగులోకి వచ్చింది. ఇక తాజాగా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక స్థలం కొనుగోలు విషయంలో మోసపోయారు. జూనియర్ ఎన్టీఆర్ ఏకంగా జూబ్లీహిల్స్లో ఒక స్థలం విషయంలో వివాదంలో చిక్కుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ 2007లో జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీలో 881 చదరపు గజాల స్థలాన్ని సుంకు గీత అనే మహిళ నుంచి కొనుగోలు చేశారు. చట్టప్రకారం అన్ని అనుమతులను పొందిన తర్వాత ఏడాది క్రితం ఆ స్థలంలో ఇంటి నిర్మాణాలు చేపట్టారు. అయితే సుంకు గీత, ఆమె కుటుంబం 1996లోనే ఈ స్థలాన్ని తనఖా పెట్టి రుణం పొందారు. కానీ ఆమె ఆ రుణం చెల్లించలేదు. స్థలం కొనుగోలు సమయంలో ఆ విషయాన్ని తనకు చెప్పలేదని ఎన్టీఆర్ చెబుతున్నారు. ఈ క్రమంలో Ind Bank, Bank of Baroda, Oriental Bank of Commerce బ్యాంకులు డెట్ రికవరీ ట్రైబ్యునల్ను ఆశ్రయించాయి. దీనిపై విచారణ జరిపిన ట్రైబ్యునల్ బ్యాంకులకు అనుకూలంగా తీర్పును ఇచ్చాయి. ఆ స్థలంపై ఎన్టీఆర్కు హక్కులుండవని, బ్యాంకులకే హక్కులు ఉంటాయని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో తనకు స్థలాన్ని విక్రయించిన సుంకు గీతపై పోలీస్ స్టేషన్లో జూనియర్ ఎన్టీఆర్ ఫిర్యాదు చేశారు. దీంతో ఆమెపై కేసు నమోదైంది. ఈ క్రమంలో ట్రైబ్యునల్ ఇచ్చిన తీర్పుపై ఎన్టీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. ఇంటి స్థలం వివాదానికి సంబంధించి ఎన్టీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన స్థలంపై బ్యాంకులకు హక్కులు ఉన్నాయంటూ డీఆర్డీ ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని జూనియర్ ఎన్టీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. తనకు వ్యతిరేకంగా వచ్చిన ఉత్తర్వులను కొట్టివేయాలని ఎన్టీఆర్ తరపున న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ జె శ్రీనివాసరావుతో కూడిన డివిజన్ బెంచ్ గురువారం నాడు విచారించింది. ఈ సమయంలో ట్రైబ్యునల్ ఇచ్చిన డాకెట్ ఆర్డర్ సమర్పించేందుకు వారం గడువు కావాలని, తదుపరి వెకేషన్ కోర్టులో విచారణకు అనుమతించాలని ఎన్టీఆర్ తరపు న్యాయవాది చేసిన వినతిని హైకోర్టు తోసిపుచ్చింది. ఈ కేసు తదుపరి విచారణ జూన్ 6న రెగ్యులర్ కోర్టులో జరుగుతుందని ప్రకటించింది. ఇదే విషయంపై ఎన్టీఆర్ టీం స్పందించింది. జూనియర్ ఎన్టీఆర్ గురించి ఈ రోజు వినిపిస్తున్న వార్తలకు సమాధానంగా ఈ ప్రకటన చేస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం న్యూస్లో ఏ స్థలం గురించి చర్చ నడుస్తుందో ఆ స్థలాన్ని 2013లోనే ఎన్టీఆర్ విక్రయించారని మేము స్పష్టం చేయాలనుకుంటున్నాం. ఇక ముందు ఎటువంటి రిపోర్టింగులో కూడా శ్రీ ఎన్టీఆర్ పేరును ఉపయోగించకుండా ఉండాలని మిమ్మల్ని కోరుతున్నాము అంటూ క్లారిటీ ఇచ్చారు ఎన్టీఆర్ టీం. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.